Friends, welcome to Vanikitchens. Today special egg omelette. ఈ egg omelette చాలా రుచిగా ఉంటుంది, అలాగే చాలా ఫాస్ట్గా ప్రిపేర్ అవుతుంది. ఎగ్ ఆమ్లెట్కి కావాల్సిన పదార్థాలు ముందుగా చూద్దాం. ఒక 2 ఆనియన్స్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక 3 పచ్చిమిర్చిని తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, 3 ఎగ్స్ని తీసుకున్నాం. ముందుగా ఎగ్స్ బ్రేక్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఒక స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ కారం, వీటన్నింటినీ వేసి మరోసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడి చేసుకోవాలి. ప్యాన్ వేడయ్యాక కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్కి ఇలా వేసుకోవాలి.
అదే ఫ్రెండ్స్, వేడి వేడి ఆమ్లెట్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.